ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి జనవరి పదమూడు పద్నాలుగు తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ కుంభరాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, కుటుంబ పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, ప్రేమ పరంగా వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, ఈ రెండు రోజుల్లో వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమయంలో కుంభ రాశి వారికి గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఊహించని విధంగా మీకు అదృష్టం కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. శ్రీ రేణుక ఎల్లమ్మ జ్యోతిష్యాలయం. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. కుంభరాశి అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రెండు రోజులు అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. ఇది మీరు నమ్మకపోవచ్చు. మాకు ఎప్పుడూ కష్టాలు, బాధలు, నిందలే కానీ అదృష్టం మాకు అస్సలు ఉండదు అని మీరు అనుకుంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు మనము ఊహించకుండానే మనకు అదృష్టం కలిసి వస్తుంది. అది ఏ రూపంలో వస్తుందో మనం చెప్పలేము. కాబట్టి ఈ సమయంలో అయితే మీకు గ్రహాల అనుకూలత, దైవం యొక్క బలం అధికంగా ఉండటం వల్ల మీ జీవితంలో అతిపెద్ద మార్పులు ఇవి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క పద్నాలుగవ తేదీన అయితే మీ యొక్క జన్మ రాశిలో లాభస్థానంలో రవి సంచారం జరగడం వల్ల మీకు యోగవంతమైన కాలం అనేది ఈ సమయంలో నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు అందమైన మనస్సును కూడా కలిగి ఉంటారు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు అందరితో ప్రేమగా మాట్లాడతారు. చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. కుంభరాశి వారికి పట్టుదల, ధైర్యం, తెలివితేటలు అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షతను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారికి ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలను పడ్డారు. జీవితంలో డబ్బు సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఈ రాశివారు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే వీరు ఏంటంటే ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో తెలియని శక్తి ఉంటుంది. వీరి గుండెల్లో ధైర్యం ఉంటుంది. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా, వారికి ఏ బాధ వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు మాత్రం వీరిని మోసం చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. తమకున్న దాంట్లో పది మందికి సహాయం చేసే వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కానీ కొంతమందిని వీరు నమ్మడం వల్ల వీరి జీవితంలో అనేక సమస్యలను, అనేక బాధలను, అనేక అవమానాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఏంటంటే ఈ యొక్క జనవరి పదమూడు పద్నాలుగు తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీకు కొన్ని అదృష్టాలు కూడా కలిసి రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎక్కడ సుఖ సంతోషాలు లేకుండా అన్నీ కష్టాలే అని మీరు అనే భావనలో మీరు ఉన్నారు. కానీ మీకు కొన్నిసార్లు అయితే మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. శని భగవానుని అనుగ్రహం కూడా మీకు ఈ సమయంలో ఉండబోతుంది. కానీ ఈ రెండు రోజులు అయితే మీ యొక్క భాగస్వామి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ రెండు రోజులు అయితే మీ ఇంట్లో ఒక పండ వా పండగ వాతావరణం నెలకొంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సంక్రాంతి మీ జీవితంలో కొత్త వెలుగులను తేబోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రెండు రోజులు మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. సోదరుల నుండి, బంధువుల నుండి మీకు ఈ రెండు రోజుల్లో ఆర్థిక సాయం అందే అవకాశాలు ఉన్నాయి. మాట సహాయం కూడా అందే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో బుధుని వల్ల మీ యొక్క ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీరు గతంలో చేసిన వివాహ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. వివాహానికి సంబంధించి ఈ రెండు రోజుల్లో అయితే మంచి శుభవార్త వింటారు. ఒక ఫోన్ కాల్ వల్ల కావచ్చు, ఒక మధ్యవర్తి ద్వారా కూడా మీరు ఒక మంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. రాహుకేతుల వల్ల మీకు అనుకూలమైన మార్గాలు తెరుచుకుంటాయి. అంటే ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి ఈ రెండు రోజుల్లో అయితే ఒక చక్కటి అవకాశం మీ ముందుకు వస్తుంది. అది ఫోన్ కాల్ వల్ల రావచ్చు. ఈ సమయంలో అయితే మీకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. మీ పనికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఆర్థిక పరంగా మీరు బలపడే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. మీ ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. శత్రువులే మీకు మిత్రులుగా మారుతారు. మీకు అద్భుతమైన ఆనందం, అదృష్టం కలిసి వస్తుంది. మానసిక ప్రశాంతత కూడా ఈ రెండు రోజుల్లో మీకు లభిస్తుంది. మీ యొక్క తండ్రి నుండి అలాగే మీ యొక్క గురువుల నుండి సహాయం కూడా అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు చూడలేని డబ్బును చూస్తారు ఈ రెండు రోజుల్లో అని చెప్పుకోవచ్చు. మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ ఈ రెండు రోజుల్లో కలిసి వస్తుంది. అదృష్టం తలుపు తట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఖచ్చితంగా ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారంలో మీరు మంచి లాభాలను కూడా చూస్తారు. ఈ రెండు రోజులు ఏంటంటే మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. కానీ మీ యొక్క భాగస్వామి ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోండి. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో అయితే వృత్తిపరంగా మంచి లాభాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి జనవరి పదమూడు పద్నాలుగు తేదీల్లో అయితే దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. గతంలో విడిపోయిన స్నేహితులు కావచ్చు, గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, గతంలో విడిపోయిన ప్రేమికులు కావచ్చు, ఈ సమయంలో మళ్ళీ కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో శుక్రుని ప్రభావం మీపై ఎక్కువగా ఉండటం వల్ల ఇటువంటి ఒక అద్భుతం అనేది జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన మీరు ఎక్కువగా చేయండి. కులదేవత తెలియకపోతే పెద్దవారిని అడిగి తెలుసుకోండి. కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.